యాక్చువల్గా వన్ డే అయితే మీకు వ్లాగ్ అనేది మిస్ అయిందండి. థర్స్డే వ్లాగ్ అయితే కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లం వల్ల అవ్వలేదన్నమాట. సో ఇది వచ్చేసరికి ఫ్రైడే వ్లాగ్ మీకు పోస్ట్ చేస్తున్నా. థర్స్డే వ్లాగ్ వచ్చేసరికి ఒక 2 డేస్ ఆఫ్టర్ అయితే పోస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో అయితే మొత్తం చివరి వరకు. యాక్చువల్గా ఆ వ్లాగ్లో అయితే నేను మెన్షన్ చేశాను అనమాట, నేను తిరుపతి trip వెళ్తున్నానని. బట్ ఈ వీడియోలో ఎక్కడ నేను మెన్షన్ చేయలేదు తిరుపతి trip అని చెప్పేసి. సో అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నా. యాక్చువల్గా మేము తిరుపతి వెళ్తున్నామండి. సో అది.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ Dharani. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు శ్రావణ శుక్రవారం మొదటి వారం కదా. సో ఇక్కడ వచ్చేసరికి పాలు, ఇప్పుడే బియ్యం కూడా వేసాను అనమాట పరమాన్నం కోసం. ఇక్కడ వచ్చేసరికి రైస్ పెట్టాను. ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. లెగడం 7 o'clock లేచాను. ఇంకొక 1 అవర్ టైం పట్టింది. ఇప్పుడు 8కి స్టార్ట్ చేసాం. ఒకప్పుడు 8కి శ్రావణ శుక్రవారం అంటే పూజ అయిపోయింది. సో ఈరోజు అయితే అవ్వలేదనమాట. ఇంకా గీత అమ్మ అయితే చూడండి, స్నానం చెయ్య అంటే చెయ్యట్లేదు. ఇక్కడ లెనిషా పాప అయితే వెనక్కి వచ్చేస్తుంది. సో ఇలా అవుతుందనమాట. తనకు అయిపోతే ఇంకా పులిహోరను దద్దోజనం పెట్టేద్దాం అనుకుంటున్నా పాపకి. అవి అయ్యేసరికి టైం పడుతుంది కదా, చూద్దాం ఏం జరుగుతుందో. తనకి పెట్టగలను, లంచ్ బాక్స్ పెట్టలేను. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఇదిగోండి, దద్దోజనం చేసేసాను, పులిహోర చేసేసాను, ఆల్రెడీ వేరేగా తీసేసాను. ఇది దేవుడి కోసం అని చెప్పి వేరేగా ఉంచాను అనమాట. పాయసం ఇది దేవుడి కోసం అని చెప్పేసి ఇలా ఉంచాను. ఇలా తీయవలసి వచ్చిందంటే గీత పాపకు బాక్స్ పెడుతున్నానని చెప్పాను కదా, ఫస్ట్ దేవుడికి తీసి తనకి బాక్స్ ప్రిపేర్ చేసి పంపించాను అనమాట. తను వెళ్ళినప్పుడు వీడియో కూడా నాకు షూట్ చేయడం అవ్వలేదు. ఇప్పుడైతే ఇంకా దేవుడికి అమరిస్తే నేను రెడీ అయ్యి దండం పెట్టేసుకుంటాను, చీర కట్టేసుకుంటాము. శ్రావణ శుక్రవారం కదా, ఉట్టప్పుడు ఎలాగో కట్టుకోము, కనీసం ఈ టైం అప్పుడైనా కట్టుకుంటే మంచిది అని చెప్పేసి ఇంకా మా ఆయన దిగబెట్టడానికి వెళ్ళారనమాట. 9కి పంపించాను ఈరోజు, లాస్ట్కి టైం అయిపోయింది. ఎలాగోకలాగా ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయిందనమాట. బట్ తప్పదు కదా, ఒకసారి లేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే ఫాస్ట్గా నేను రెడీ అయిపోతాను. సో ఇప్పుడే రెడీ అయిపోయాను. సో ఫైనల్గా పూజ అయితే చేసేసుకున్నాను. యాక్చువల్గా పువ్వులు ఈరోజు లేవన్నమాట. ముందు వాటితోనే ఒక 3 ఉంటే నా దగ్గర అవే పెట్టేసి మొక్కేసామన్నమాట. సో పువ్వులు లేనప్పుడు మనం ఏం చేయలేం కదా. ఇంకా పాప ఏడుస్తుందని ఎత్తుకునే పూజ చేసుకున్నాను. అయిపోయింది శ్రావణ శుక్రవారం మొదటిది ఇలా జరిగిపోయింది అనమాట.
టైం అయితే 10:30 అవుతుందండి. ఇప్పుడు తింటున్నాను అనమాట. ఈ పాపకైతే స్నానం చేయించాను, ఏడుస్తుంది.
పులిహోర టిఫిన్ కింద పెట్టేసుకున్నాం, మళ్ళీ ఇంకొకటి ఏం చేస్తామని చెప్పేసి. ఈరోజు ఫుల్ వర్క్ ఉందండి నాకు మాత్రము. బ్యాగులో అయితే సర్దాను కానీ ఇంకా కొన్ని సర్దవలసిన సామాన్లు ఉన్నాయి, అవి పెట్టుకోవాలి. అది ఈవినింగ్ పెట్టుకుంటాను ప్లానింగ్.
మధ్యాహ్నం ఆర్ ఈవినింగ్ లోపు నాకు ఒక 3 to 4 video editings ఉన్నాయన్నమాట. చాలా టఫ్ ఎడిటింగ్ అనేది. సో ప్రమోషన్స్వి, క్రీమ్స్వి గట్టా. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఎడిటింగ్లు చేయాలి జాగ్రత్తగా కూర్చొని. రిజెక్ట్ అయితే మాత్రం టార్చర్లా ఉంటుందండి. 4-5 రోజులు కూడా ఒకే వీడియోని 10 సార్లు 100 సార్లు ఎడిటింగ్ చేసిన రోజులు కూడా నేను ఉన్నాయి. సో ఒక వీడియో అయితే అలానే ఇబ్బంది పెట్టేస్తుంది నాకైతే. 3 డేస్ నుంచి ఒక్క వీడియోని ఎన్నిసార్లు ఎడిటింగ్ చేస్తున్నా తెలీదు. కొన్ని క్లిప్స్ డిలీట్ అయిపోతున్నాయి, స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది ఫోన్లోని, అసలు పిచ్చి ఎక్కిపోతుంది అనమాట నాకు. లిటరల్లీ 2 డేస్ నుంచి హెవీ హెడేక్ కూడా అలాగా మొబైల్ పట్టుకొని ఎడిటింగ్లు చేయడం వల్ల. సో ఇప్పుడైతే ఆ ఎడిటింగ్లు కంప్లీట్ చేసుకున్న తర్వాత లంచ్కి రెడీ చేయాలి. మా ఆయన మళ్ళీ వచ్చేస్తారు కదా, సో ఆ పనులన్నీ ఉన్నాయి. సో ఈరోజు ఎలా స్పెండ్ చేస్తాను నేను మ్యాక్సిమం వీలైతే మాత్రం షూట్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను ఇప్పుడు తింటున్నా పులిహోర. ఇక్కడ మా లినీష్ బాబు చూడండి ప్లేట్ లాగేసుకుంటుంది, వాళ్ళ డాడీ తిన్నారు. టైం అయితే 2:45 అవుతుందండి. ఇప్పుడు మా ఆయన వచ్చారనమాట. ఇప్పుడు తినేస్తాం. కూర వచ్చేసరికి ఒక 2 టమాటీలు కోస్తాను. ఈరోజు ఉల్లి పడదు కదా, అందుకోసం అని చెప్పేసి ఇలాగ తాలింపు పెట్టేసి వండేసాను. ఈ మధ్య తెల్లవారు చేసిన ఈ దద్దోజనం గట్టు ఉన్నాయి. అలానే ప్రసాదాలు అక్కడ పెట్టాను అనమాట, అవి కూడా తెచ్చి అక్కడ పెట్టాలి. దేవుడి పేరు చెప్పుకొని మనం తినడం తప్పించి దేవుడు తినరు కదా, మనమే తినాలి లాస్ట్కి. సో అది వాళ్ళ కూతురు వచ్చేసరికి వెళ్ళిపోయింది అనమాట వాళ్ళ డాడీ దగ్గరికి. హాయ్, ఎక్కడ ఎవరు వచ్చారా? డాడీ వచ్చారా? సో ఇంకా అన్ని ఈవినింగ్ అనేది సర్దాలండి. ఫస్ట్ అయితే తినేస్తే ఆకలి వేస్తుంది. 3 వరకు ఉంటే ఏమవుతుంది ఈ మధ్య, అందుకే వేడి చేసిందండి. హెల్త్ కూడా ఖరాబ్ అయిపోతుంది అనమాట. అలాగా తిండి లేట్ అవ్వడం, ఈ టెన్షన్స్, ఈ వీడియోస్ అన్నీ. తినేసినాం. మా ఆయన గీతమ్మని తీసుకురావడానికి వెళ్ళారు. మమ్మల్ని అయితే బయటను వెయిట్ చేయమన్నారు. మేమైతే ఇద్దరం వెయిట్ చేస్తున్నాం గీతక కోసం.
అయితే హ్యాండ్ బ్యాగ్ సర్దుతున్నానండి. ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్లో ఇవి పెడుతున్నాను అనమాట. గబుక్కుని ఏమీ లేకపోతే ఇవ్వడానికి పిల్లలకి బిస్కెట్ ఉండాలి కదని పళ్ళకి పెడుతున్నా. ఇక్కడ వచ్చేసరికి మందులు అనమాట, అంటే రోలాన్స్, ట్యాబ్లెట్స్ నేను వేసుకోవాల్సినవి, కాల్షియం అవన్నీ, ఏమైనా కాళ్ళు నొప్పులు వచ్చినా తలనొప్పి వచ్చినా కూడా ఇబ్బంది ఉండకుండా ఉండడానికి సో అలా పెడుతున్నా. ఇదంతా వచ్చేసరికి ఇంకా మేకప్ ఐటమ్స్ అనమాట. ఫేర్ అండ్ లవ్లీ, క్లిప్పులు, నా పౌచు, సో అలాగా స్టిక్కర్ ప్యాకెట్స్ ఇందు ఈ జిప్పులో అయితే ఇవి పెట్టుకున్నా. ఇప్పుడైతే పళ్ళకి దాచేద్దాం. వేరే వేరేగా జిప్పులు ఒక 2-3 జిప్పులు ఉంటాయి కదా బ్యాగ్కి, వాటిల్లో పెట్టుకుంటే సరిపోతుంది. వచ్చేసరికి వేడి నీళ్ళు బాటిల్ అనమాట. సో కొత్తదే, రేపు వేడి నీళ్ళు అయితే పట్టేసి పెడతాను. ఇది ఒకటి పట్టుకుంటున్నా. ఇది లినిషమ్మ వాటర్ బాటిల్, అలానే గీతమ్మ వాటర్ బాటిల్ పట్టుకుంటా. ఇన్స్టెంట్ అనమాట ఇది ఫుడ్. సిర్లేక్ వేడి నీళ్ళు వేసి కలిపడమే. ఆ సిర్లేక్ పొడి వచ్చేసరికి ఇందులో వేస్తున్నా చిన్న గిన్నెలోని. ఇలా అయితే హ్యాండ్ బ్యాగ్లో వచ్చేసరికి మనం ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది అని చెప్పేసి.
లేకు గిన్నె స్పూన్ అయితే ఇంకా కవర్లో పెట్టి ఇందులో పెట్టేస్తున్నా.
హ్యాండ్ బ్యాగ్ పట్టుకుంటున్నా, అన్నీ క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, మళ్ళీ వేరే వేరేగా బ్యాగులు పెట్టక్కర్లేదనేసి. సో ఇప్పుడు వచ్చేసరికి రసకూర చేయడానికి అని చెప్పేసి పాకం పెట్టామన్నమాట. మా ఆయన కూడా సాయం చేస్తారు. కొబ్బరి కూర గట్ట అతనే కోరారు. మాకు మిక్సీ పట్టేసారులేండి. ఇక్కడైతే పంచదార వేసేసి నీళ్ళు వేసేసి, మరీ లేత కాదు మరీ ముద్ర పాకం కాదు, జస్ట్ తీగ పాకం తీస్తే సరిపోతుందంట కొబ్బరి ఉండలకి. ఇందాక మా అమ్మమ్మ చెప్పింది, మా నాన్నలు కూడా చెప్పారులేండి. ఎంత వచ్చింది కొబ్బరి కూర.
ఇక్కడైతే ఇప్పుడే కొబ్బరి ఉండల పాకం తీసేసి అందులో కొబ్బరి కూర వేసేసి సైడ్కి పెట్టినాను అనమాట. ఇదిగోండి, నాకు తెలియలేదు, మా అమ్మ చెప్పింది, కొంచెం చేసేసాను. కొంచెం చల్లారవాలి, చల్లారాక కట్టమన్నది. అంటే బాగా వేడిగా ఉందనమాట, వేడిగా ఉన్నప్పుడు కట్టలేం కదా, చేతులు కాలిపోతాయి, అందుకోసం అక్కడ పెట్టాను. అంటే కిందన పాప వచ్చేస్తుంది ఏంటంటే బెడ్ మీద ప్లేట్లోనే అలా పెట్టేశాను అనమాట,
దివాన కట్ట మీద. బ్యాగులు గట్ట ప్యాక్ చేస్తాం. ఇక్కడ చూడండి మా గీతం ఎలా చేస్తుంది దానిలో ప్యాక్ చేసేసరికి. ఇంక ఇప్పుడు పడుకుంటాం అనమాట. ఫాస్ట్గా లెగాలండి, ఎర్లీ మార్నింగ్ తెలివి రావాలన్నమాట.
ఆ బట్టలు పెట్టావా బ్యాగ్లో?
పెట్టాను నేను, పెట్టాను.
పద, నీకు పట్టుకుందాం.
ఏది మర్చిపోనమని అనుకుంటున్నామో గుర్తొచ్చిన వాళ్ళు పెట్టేస్తాను. అదేంటోనండి ఇంత దూరం క్యాంప్ వల్ల గల టెన్షన్ హడావిడి.
పదమ్మా.
సో ఇంకా ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తానండి. రేపటి వీడియోలో అయితే కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లోని. ఓకేనా, బాయ్ బాయ్, thank you.